తాను అడిగిన ప్రశ్నలకు సీఎం జగన్ సూటిగా సమాధానం చెప్పాలని ఏపీ పిసిసి అధ్యక్షురాలు కడప ఎంపీ అభ్యర్థి డిమాండ్ చేశారు జగన్ సోషల్ మీడియా ద్వారా తనపై దారుణంగా దుష్ప్రచారం అయ్యారు రాజన్న బిడ్డన సంస్కారం లేకుండా తనపై తన పుట్టుకపై రాక్షస సైన్యంతో ప్రచారం చేయిస్తున్నారన్నారు తనపై వికృతంగా ప్రచారం చేయించినందుకు జగన్ చరిత్రలో నిలిచిపోతారని ఆరోపించారు ఆ రకంగానే నేను మీకు సహాయపడాలి అంత నిస్వార్థంగా మీకోసం నేను త్యాగం చేశాను మీకోసం నేను నిలబడ్డం జరిగింది ఎంత బహిరంగంగా రాజకీయ కాంక్ష వల్ల నెపోటిజం అంటున్నారే రాజకీయంగా మేము వ్యతిరేకిస్తే సోషల్ మీడియాలో ఆయన ఒక రాక్షస సైన్యాన్ని ఒక రాక్షస సైన్యాన్నే పెట్టి వేల మందిని ఎంప్లాయ్ చేసుకుని రాజశేఖర రెడ్డి అనే ఇంగితం లేకుండా మీకోసం పాదయాత్ర చేశానని లేకుండా పాదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను నా క్యారెక్టర్ని నా పుట్టుకను నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు నాశనం చేయడానికి చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అందుకు మీరు చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న గారు గుర్తు పెట్టుకోవాలి ఒక చెల్లెలుగా చెప్తున్నాను మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు ఒక చెల్లెల్ను మీకోసం అంత త్యాగం చేసిన చెల్లెల్ని గౌరవించకపోగా మీ మూకల చేత మీ కుక్క బిస్కెట్లకు ఆశపడే అది రూపాయి ఇస్తే రూపాయి యాక్టింగ్ చేసే పేడ్ ఆర్టిలిస్ట్ల చేత మీరు ఎంత దూషించారు బెదిరించారు ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు అన్నది మీ పేరు చరిత్రలో నిలిచిపోతారు